Hello my dear friends, welcome to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లో మంచి స్పైసీ స్పైసీ ఫ్రై దమ్ బిర్యానీని ఇప్పుడు ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఏంటి బిర్యానీయే కదా మాకు వచ్చులే అనుకుంటున్నారు కదా, ఇది నార్మల్గా చేసే దమ్ బిర్యానీ కాదండి, మంచి స్పైసీ స్పైసీ దమ్ బిర్యానీ అనమాట. సో ఇందులో 2 ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి, అవి వేస్తేనే ఈ బిర్యానీకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. బట్ ఇది మాత్రం అందరూ చేసుకునే బిర్యానీ అయితే కాదండి, చాలా స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, ఖచ్చితంగా ఒక్క మెతుకు కూడా వదలకుండా మళ్ళీ మళ్ళీ కావాలని చేసుకొని మరీ తింటారనమాట. 100% గ్యారంటీగా చెప్తున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో పెట్టండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగానే హాఫ్ కిలో చికెన్ అనేది శుభ్రంగా తీసి కడుక్కొని వీటిలోని ఉప్పు, కారం, పసుపు, అలాగే నిమ్మకాయ రసం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అన్నీ వేసి చక్కగా కలుపుకొని మ్యాగ్నేట్ చేసి ఒక 1 అవర్ వరకు పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇది 1 అవరే కాదు, ఎంతసేపు ఉంచుకుంటే అంత జ్యూసీగా చికెన్ అనేది ఉంటుంది. సో ఆ తర్వాత మనం ఒక వేరే బౌల్ ఒకటి తీసుకొని అందులోని నేనైతే హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ అయితే తీసుకున్నాను, బాస్మతి రైస్. బాస్మతి రైస్ శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ లీటర్ వాటర్లోని చక్కగా నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. సో ఆ రెండు మ్యాగ్నెట్ అయ్యేలోపు 3 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా స్లైసెస్లా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అంటున్నాను కదా, వాటి కోసం ఒక చిన్న మిక్సీ జార్ని అయితే తీసుకొని హోల్ గరం మసాలాతో పాటు కాజుని కూడా తీసుకున్నాను. హోల్ గరం మసాలాని ఇందులోని జీరానైతే నేను యాడ్ చేయట్లేదు, వాటిని ఒక్కటే స్కిప్ చేసి మిగతా ప్రాసెస్ మొత్తం మసాలా ఐటమ్స్ అన్నీ వేసి చక్కగా ఫ్రై చేసుకొని పౌడర్ని అయితే ఫైన్ పౌడర్లా చేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం ఫైన్ పౌడర్లు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకొక మిక్సీ జార్ని తీసుకొని అందులోని 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ ధనియాలు, అలాగే కొద్దిగా కొత్తిమీర కట్ట అనమాట, ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర. ఆ తర్వాత మన స్పైసీకి తగినట్టుగా పచ్చిమిరపకాయలు ఒక 6-7 వరకు వేసుకోవచ్చు, ఎందుకంటే స్పైసీ బిర్యానీ అన్నాను కాబట్టి అవి తుంచి వేసుకోవచ్చు. అలాగే 2 పెద్ద టమాటా ముక్కల్ని చక్కగా ముక్కలుగా చేసి దీన్ని కూడా మనం చక్కగా పేస్ట్ అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ రెండిటి వల్ల మనం తయారు చేసే బిర్యానీ అనేది మంచి స్పైసీగా, మంచి టేస్టీగా, అలాగే చికెన్ కూడా మంచి జ్యూసీ జ్యూసీగా వస్తుందన్నమాట. సో ఈ రెండు ఇలా పేస్ట్ ఒకటి, పౌడర్ని ఒకటి చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట ఈ రెండిటికి. సో ఆ తర్వాత మనం ఎందులో అయితే మనం బిర్యానీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో, నేనైతే కుక్కర్లో అయితే బిర్యానీ ప్రిపేర్ చేసుకుందామని ఇలా కుక్కర్ని అయితే పెట్టేసుకున్నాను. అందులోని గీ అయితే గీ, ఆయిల్ అయితే ఆయిల్ ఒక 2 గరిటెల వరకు వేసుకొని ఆనియన్స్ని ముందుగా ఫ్రై చేసి పక్కగా పెట్టేసుకోవాలన్నమాట. అంటే ఆనియన్స్ని మంచి గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ బటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత 1 స్పూన్ ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా అంటే సాజీరాతో కలిపి నేను వేసుకొని ఫ్రై చేశాను. అలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ మొత్తం వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చికెన్లో వాటర్ అంతా పైకి వచ్చేసేలాగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుంటే వాటర్ అనేది అబ్జర్వ్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్లోని షాజీరాతో కలిపి గరం మసాలా వేసి అందులోనే రైస్కి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఆ రైస్లోనే మనం 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా వేసుకోవాలన్నమాట. సో ఇది కంపల్సరీ వేసుకొని ఒకసారి రైస్ మొత్తం కలిపి మూత పెట్టేసుకోవాలి. చక్కగా కుక్ చేసుకోవాలన్నమాట. ఒక 90% వరకు మనం రైస్ని ఉడికించుకోవాలి. ఒక పక్క ఈ ప్రాసెస్ అవుతుంది కదా, ఇంకొక పక్క చికెన్ వాటర్ వచ్చిందో లేదో చూసుకోవాలి. చక్కగా ఇలా వాటర్ అనేది వచ్చేసి మనం ఎక్స్ట్రా వాటర్ అనేది ఏది వెయ్యవసరం లేదట. చికెన్లో మా వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తోనే చక్కగా కుక్ అయిపోతుంది. ఆ తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా పౌడర్, కాజు పౌడర్ వేసుకొని ఆ తర్వాత పచ్చిమిర్చి టమాటో పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ మసాలా అంతా చికెన్కి బాగా పట్టేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అస్సలు వాటర్ అనేది ఇందులోది యూజ్ చేయమండి. ఈ చికెన్లోకి చక్కగా ఫ్రై అయిపోవాలి. ఆ చికెన్లో వస్తుంది కదా వాటరు, ఆ వాటరు అలాగే మనం చికెన్ చిల్లీ టమాటో పేస్ట్ వేసాం కదా, అందులో వచ్చే వాటర్ తోటే మనకి చికెన్ అనేది చక్కగా కుక్ అయిపోతుంది అనమాట. సో మధ్య మధ్యలోని ఇలా కలుపుతూ ఉంటే మనకి చికెన్ అనేది ఒక బాగా కుక్ అయిపోతుంది. చూసారు కదా, చక్కగా వాటర్ అనేది లేకుండా ఆ వాటర్ తోటే చక్కగా కుక్ అయిపోతుంది అనమాట. ఇది 90% వరకు బాగా కుక్ అయిపోవాలి చికెన్ అనేది.
ఇలా జ్యూసీగా ఉండాలి, అలాగనే బాగా డ్రైగా కూడా అయిపోకూడదు. ఇప్పుడు రైస్ కూడా ఉడికిందో లేదో చూసుకోవాలన్నమాట. ఈ రైస్ని కూడా 90% వరకు మనం ఉడికించుకోవాలి. సో ఎట్ ఏ టైం రెండు పక్క పక్కనే పెట్టి చేసుకుంటే తొందరగా వర్క్ అనేది ఫినిష్ అవుతుంది. ఇప్పుడు చూసారు కదా, చికెన్లోని వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయింది. అలాగనే బాగా డ్రైగా కూడా ఉంచకూడదు. చికెన్ కూడా ఆల్మోస్ట్ అంతా కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ చికెన్లోని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రై ఆనియన్స్ని ఒక లేయర్లుగా వేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీరని ఒక లేయర్గా వేసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు దమ్ చేసుకునే పద్ధతి ఏంటంటే, మనం 90% ఉడికి పెట్టుకున్న రైస్ని గరం మసాలా పౌడర్ దాంతో పాటు వాటర్ని అబ్జర్వ్ మొత్తం తీసేసి ఓన్లీ రైస్ని ఒక్కటే చికెన్ మీద ఒక లేయర్గా వేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా వీడియోలోని నేను ఎలా చేస్తున్నానో సేమ్ అదే పద్ధతి అండి. ఇప్పుడు ఇలా వన్ లేయర్ వేసిన తర్వాత అది మొత్తం చక్కగా చుట్టూ స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోని మనం కలర్ అయినా వేసుకోవచ్చు. నేను పాలల్లోని ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసి అది జస్ట్ అక్కడక్కడ స్ప్రెడ్ చేశాను. మనకి కుంకుమ పువ్వు ఉంటే ఆ కుంకుమ పువ్వు వాటర్ కూడా వేసుకోవచ్చు అనమాట. పాలల్లో వేసుకుని ఆ కుంకుమ పువ్వు వాటర్ అలాగా మనం అవి వేసిన తర్వాత ఒక లేయరు ఫ్రై ఆనియన్స్, తర్వాత కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఇంకొకసారి రైస్ అనేది ఇంకో లేయర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు కంప్లీట్గా రైస్ అనేది మొత్తం లేయర్గా పరుచుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ మొత్తం మంట లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కనుక పెట్టుకుంటే మాడిపోయే ఛాన్సెస్ అయితే ఉందండి. సో అంతా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఆ తర్వాత మిగిలిన కలర్ పాలని కూడా వేసుకొని ఫ్రై ఆనియన్స్ అలాగే కొత్తిమీరని ఫైనల్గా పైన వేసేసుకొని ఇప్పుడు ఒక 2-3 స్పూన్స్ వరకు గీ వేసుకోవాలన్నమాట. నెయ్యిని చక్కగా మొత్తం అంతా వేసేసుకోవాలి. మంచి వాసన అనేది వస్తుందన్నమాట. సో ఆ తర్వాత మనకి నచ్చితే కాజుని కూడా ఫ్రై చేసుకొని పైన వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని చక్కగా దమ్ చేసుకుందాం. దమ్ చేసుకోవడానికి పక్కన పొయ్యి మీద మన చపాతీ పాన్ ఉంటుంది కదా, ఆ పాన్ పెట్టి ఆ పాన్ మీద మనం ప్రిపేర్ చేసుకునే బిర్యానీ కుక్కర్ని అందు మీద పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 15 మినిట్స్ వరకు బాగా దమ్ చేసుకోవాలన్నమాట. ఇది మన దమ్ బిర్యానీకి మెయిన్ ప్రాసెస్, ఓకేనా? ఇప్పుడు 50 మినిట్స్ అయిపోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి బిర్యానీ మంచి ఫ్లేవర్ తోటి మంచి స్మెల్ తోటి వచ్చిందండి. చూసారు కదా ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా.
ఆల్మోస్ట్ రైస్ కూడా బాగా కుక్ అయింది. అలాగే చికెన్ కూడా మంచి జ్యూసీగా బాగా కుక్ అయిందనమాట. ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసి చూపిస్తాను. చూసారు కదా, మంచి కలర్ తోటి, మంచి స్మెల్ తోటి, అలాగే చికెన్ కూడా మంచి జ్యూసీగా, అలాగే మసాలా అంతా చికెన్కి పట్టి మంచి క్రిస్పీగా, జ్యూసీగా, చాలా అంటే చాలా అరోమా అయితే చాలా స్మెల్గా చాలా బాగుందండి. చూస్తుంటేనే టెంప్ట్ అయిపోతున్నాము తినేయాలనేసి అని. సో ఫైనల్గా కొత్తిమీరని ఇలా జల్లుకొని, ఆనియన్స్ పీసెస్ని ఇలా డెకరేషన్ చేసుకొని సర్వ్ చేస్తే ఇంట్లో వాళ్ళైతేనండి ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారు. నాది గ్యారంటీ అనమాట. ఒక్కసారి నేను చెప్పే ప్రాసెస్, నేను చెప్పే కొలతల్లో ఒకసారి రెడీ చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మళ్ళీ మళ్ళీ ఇదే రెసిపీతోటి నాకు దమ్ బిర్యానీ కావాలని అంటారండి. అంత స్పైసీగా, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి ట్రై చేసేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. అలాగే ఈ ప్రాసెస్ అంతా కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఉంటాను. See you to all. Bye bye.